Welcome to our channel. నా పేరు దుర్గాప్రసాద్. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, జేడీ లక్ష్మణ్ గారి వాళ్ళ వైఫ్ ఈ సైబర్ నేరగాళ్ళలో కొద్దిగా అమౌంట్ పోగొట్టుకున్నారు సార్. కొంతమంది సైబర్ నేరగాళ్ళని అరెస్ట్ చేశారని తెలుస్తుంది. దీనిపై ఒకసారి మీరు మీకు తెలిసిన విషయాలు చెప్పండి సార్.
జేడీ లక్ష్మీనారాయణ వాళ్ళ భార్య ఊర్మిళ వీళ్ళిద్దరిని మోసం చేసి 2,58,00,000 కాజేసిన సైబర్ నేరగాళ్ళని పట్టుకున్నారు అనే ఒక వార్త వస్తుంది. అందులో నలుగురిని మన సైబర్ క్రైమ్ పోలీసులు బీహారు, వెస్ట్ బెంగాల్ నుంచి అరెస్ట్ చేశారని చెప్తున్నారు. సో అసలు నిజంగా వీళ్ళేనా నేరస్తులు, లేకపోతే అసలు నేరస్తులు ఇంకా ఉన్నారా, అసలు ఎలా మోసం చేశారు వీళ్ళని, ఈ విషయాల గురించి మాట్లాడుకుందాం. ఇదేంటంటే ట్రేడింగ్ మోసం అంటారు. మామూలుగా మనకి ప్రతి కంపెనీ కూడా స్టాక్ ఎక్స్చేంజ్లో నమోదై ఉంటుంది. అంటే లిమిటెడ్ కంపెనీలన్నీ కూడా నమోదవుతాయి, అన్లిస్టెడ్ కంపెనీలు కూడా ఉంటాయి, అది వేరే విషయం. సో ఈ మనం పెట్టుబడులు పెట్టాలంటే ప్రధానంగా రెండు రకాల మార్గాలు ఉంటాయి. ఒకటి ఇన్వెస్ట్మెంటు, రెండోది ట్రేడింగ్. ఇన్వెస్ట్మెంట్ ఏమో దానికి కొంత మార్కెట్ సెంట్రలైజ్ అయి ఉంటుంది. స్టాక్ ఎక్స్చేంజ్లు, నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ కానీ బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ కానీ ఇవి రెగ్యులేట్ చేస్తుంటాయి, సెబీ ఉంటుంది. ఇవన్నీ ఒక ఆర్గనైజ్డ్ సెక్టర్ కాబట్టి ఇన్వెస్ట్మెంట్ పెట్టడంలో ఇబ్బందులు ఉండవు. కాకపోతే మీకు రిటర్న్ కూడా మీరు 200% 100% రాదు. ఏదన్నా లక్ ఉంటే 2 ఏళ్లలో 3 ఏళ్లలో డబుల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దాంట్లో ఇన్వెస్ట్మెంట్లో లాంగ్ టర్మ్ అనేసి పెట్టాలి. దాన్ని కాపీ can investment అంటారు. అంటే అమెరికాలో కాపీ క్యాన్లలో డబ్బులు పెట్టి పూడ్చిపెట్టేసి 10 ఏళ్ల తర్వాత తీసేవాళ్ళు. అందుకని కాపీ can investment అని పెడతారు. ఆ పేరుతో సౌరభ్ ముఖర్జీ ఆ బుక్ కూడా రాశాడు. అంటే మీరు ఇన్వెస్ట్ చేయదలుచుకుంటే స్టాక్ మార్కెట్లో మీరు మినిమం 3 ఏళ్ళ నుంచి 5 ఏళ్ళ వరకు దాన్ని తాకద్దండి, పడుతుందా లేస్తుందా చూడొద్దండి. 3 ఏళ్ళు 5 ఏళ్ళు వదిలేస్తే ఖచ్చితంగా ఎకనామిక్ గ్రో అవుతుంది కాబట్టి ఎంతో కొంత మీకు రిటర్న్స్ కూడా బ్యాంకు వడ్డీ కంటే ఎక్కువే వస్తుంది అనేది ఒక తీరండి.
అవునండి.
కానీ జనాలకి అంత సరిపోదు. మనం పెడితే ఇమీడియట్గా రెండింతలు కావాలి, మూడింతలు కావాలి, పదింతలు కావాలని ప్రతి ఒక్కరికి ఆశ అనేది ఉంటుంది కదా. దీన్నే గ్రీడ్ అంటారు. మామూలుగా ట్రేడింగ్ సైకాలజీ అంటారండి. ట్రేడింగ్ సైకాలజీలో ఏం చెప్పిస్తారంటే మీకు నాలెడ్జి ఎంత ఉంది అవన్నీ కాదు, ఫస్ట్ మీ ఎమోషన్స్ని మీరు కంట్రోల్ చేసుకుంటున్నారా లేదా, మీ ఎమోషన్స్ మీద మీకు కంట్రోల్ ఉంటేనే ట్రేడింగ్ లేక రండి అనేది ఫస్ట్ లెసన్ అండి.
అదే.
ఈ ఫస్ట్ లెసనే ఎవడు నేర్చుకోడండి.
అవునండి.
ఎవడికి కంట్రోల్ ఉండదు. గ్రీడ్, ఫియర్ అండి, ఈ రెండు ఎమోషన్స్ ట్రేడింగ్లో మనిషిని నాశనం చేసేస్తాయి.
ఉన్నారు కాబట్టి అంతే. హ్మ్.
గ్రీడ్, ఫియర్ అంటే గ్రీడ్ వల్ల ఏమవుతుందంటే నువ్వు అమ్మాలనుకున్నా నువ్వు అమ్మలేవు, నీకు తెలుసు ఇంత రిటర్న్స్ రావనుకున్నా నువ్వు పెడతావు.
హ్మ్.
ఇది గ్రీడ్ పనిచేస్తుంది.
హ్మ్.
ఫియర్ ఏం చేస్తుంది, అయ్యో పడిపోతూ ఉంది అని ప్యానిక్ బయ్యింగ్ అంటారు, ప్యానిక్ సెల్లింగ్ అంటారు.
హ్మ్.
ఈ ప్యానిక్ సెల్లింగ్, ప్యానిక్ బయ్యింగ్ దేనికంటే ఫియర్ వల్ల.
అవును.
సో ఈ రెండు అంటే మన మీద మనకు కంట్రోల్ ఉండి మన ఎమోషన్స్ మీద మనకు కంట్రోల్ ఉంటేనే ట్రేడింగ్లోకి ఎంటర్ కావాలి.
హ్మ్.
ఇది ఫస్ట్ సూత్రం. కానీ ఈ సూత్రాన్ని ఎవడు ఫాలో కాడు.
హ్మ్.
రెండోది, వెస్ట్రన్ మార్కెట్లు, అమెరికన్ మార్కెట్లతో పోలిస్తే ఇండియా మార్కెట్ రెగ్యులరైజ్ కాలేదు ట్రేడింగ్ విషయంలో.
హ్మ్.
అందువల్ల ట్రేడింగ్ చేయడం అనేది 98% లాస్ అవుతారండి.
హ్మ్.
ట్రేడింగ్ చేసే వాళ్ళల్లో 98% లాస్ అవుతారని నేను చెప్పేది కాదు, ఆ ట్రేడింగ్ చేయమని క్లాసులు చెప్తుంటారే వాళ్ళే చెప్తారు, బాబు 2% దీంట్లో సక్సెస్ రేటు, మేము చెప్పిన లెసన్ నువ్వు వింటే ఆ 2%లో నువ్వు ఉంటావని చెప్తారు తప్ప ఇది సక్సెస్ రేటు 70% 80%ని ఏ ట్రేడింగ్ క్లాసులు చెప్పరు.
హ్మ్. అవునండి. అవును. హ్మ్. అది. హ్మ్. చెప్పరు.
ట్యూటోరియల్స్ నేను చాలా దాదాపు 10 బెస్ట్ ట్యూటోరియల్స్ నా దగ్గర ఇప్పటికి కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో విన్నాను నేను, వాళ్ళు చెప్పేదంతా ఇదే అనమాట.
హ్మ్. ప్రతి వాళ్ళు ఏమనుకుంటారు, నేను అనుకోవటం ఆ 2%లో ఉంటారు.
ఆ 2% నేనున్నాను అనుకుంటాడు, అదే సమస్య ఇక్కడ.
అది. అక్కడ అదే సార్ అది. హ్మ్.
సో ఇక్కడ ఇది ఒకటి. రెండోది, ఈ మధ్య మోసగాళ్ళు బయలుదేరారండి ట్రేడింగ్లో. ఈ టెక్నాలజీ వచ్చినాక, వాట్సాప్లు ఇవన్నీ వచ్చినాక ఏం చేస్తున్నారంటే, మనకి వాట్సాప్ గ్రూప్లో మనకి ఈ ట్రేడింగ్ ఎలా చేయాలనే దాని మీద విపరీతంగా వాట్సాప్, టెలిగ్రాములు, ఇన్స్టాలు అన్నిట్లో యూట్యూబ్ వచ్చేసాయి అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీంట్లో కొంత అసలు మీకు ట్రేడింగ్లు మంచిది కాదమ్మా, ఇన్వెస్ట్మెంట్ పెట్టండి అని చెప్పే వాళ్ళని మనం పక్కన పెట్టేస్తాం, వీడు మనకు పనికిరాడని.
హ్మ్. అవును.
ట్రేడింగ్లో మేము చెప్పింది కానీ చేస్తే నీకు 10 రూపాయలకి 20 రూపాయలు వస్తుంది, ఇదో ఇంతమందికి వచ్చింది అని చెప్పేవాడిని మనం నమ్ముతాం.
హ్మ్. అవునండి.
ఎందుకంటే మనకు ఆశ ఉంది కదా, గ్రీడ్ పనిచేస్తుంది కదా.
అవును. హ్మ్.
సో ఈ ట్రాప్లో పడతారండి వీళ్ళ.
హ్మ్.
ఈ జేడి లక్ష్మీనారాయణ భార్య ప్రమీల కూడా సేమ్ ట్రాప్లో పడింది, సారీ ఊర్మిళ.
హ్మ్. ఊర్మిళ అనుకుంటండి. ఆ!
సో ఈమె నవంబర్ లాస్ట్ ఇయర్ 2025 నవంబర్లో ఆమె వాట్సాప్కి ఒక మెసేజ్ వచ్చింది, ఒక గ్రూపు దీంట్లో జాయిన్ అవ్వమని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేంటంటే stock market profit guide exchange group 20 అని దాని పేరు.
హుహు.
సో ఈమెకి ఆ ఇంట్రెస్ట్ ఉన్నట్టుంది, ట్రేడింగ్ చేయాలి దీంట్లో ఇంట్రెస్ట్ ఉండి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో జాయిన్ అయింది ఆమె. జాయిన్ అయినాక దాన్ని ఆ గ్రూప్ని దినేష్ సింగ్ అనే అతను నడుపుతున్నాడు. ఆ దినేష్ సింగ్ ఎవడని వాడు ఎవడని చెప్పుకున్నాడంటే, ఐఐటి ముంబైలో ఐఐటి చదివాను, అమెరికాలో వాట్సన్ యూనివర్సిటీలో PhD చేశాను, ఇప్పుడు నేను ఒక బుక్ కూడా రాశాను, stock market treasury hunting secret ఆ బుక్ పేరు, అది త్వరలో రిలీజ్ అవబోతుంది. ఇలాగ బిల్డప్ చేసుకున్నాడు. మామూలుగా నేను కూడా ఆ మధ్యకాలంలో ఒక 6 నెలల పాటు ట్రేడింగ్ మీద బుక్స్ చదివాను, ట్యుటోరియల్స్ చూశాను, కొన్ని ఆన్లైన్ వెబినార్లకు కూడా నేను అటెండ్ అయ్యాను.
ఓకే.
ఆ వెబినార్లలో ఎలా ఉంటుందంటే బిల్డప్ అండి మామూలుగా ఉండదండి. వాడు బ్రహ్మాండంగా ఇంగ్లీష్ మాట్లాడతాడు, హిందీ మాట్లాడతాడు, వాడి చుట్టూ ఒక బ్యాచ్ ఉంటారు, టీం ఉంటారు. వాడి ప్రదర్శన వాడి ముందు వాడి గురించే గంట సేపు ఉంటుందండి.
ఓకే.
ఒక 3 గంటలు ఉంటుంది వెబినారు, అందులో గంట సేపు వాడి బిల్డప్ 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 ఉంటుంది అనమాట.
వీడి గురించి
అతను ఫోటోలు, ఆయన ఎంత ఎక్స్పర్టు, ఎన్నెన్ని చేశాడు, ఎంత 10,000 మంది ఎట్లా బాగుపడ్డారు ఇతని వల్ల, సో ఇతను ఏ ఏ సెమినార్లకు పార్టిసిపేట్ చేశాడు, ఇంటర్నేషనల్గా ఎక్కడెక్కడ ఫోటోలు వస్తుంటాయి.
ఆయన వీరుడు, ధీరుడు, సూర్యుడు.
అవన్నీ ఏముంది ఈజీగా తయారు చేయొచ్చు.
అవును.
కానీ మనం ఆల్రెడీ సస్పెన్షన్ ఆఫ్ డిస్బిలీఫ్ అంటారండి, ఒక కాన్సెప్ట్ ఉంటుంది. సినిమా చూడడానికి వెళ్ళినప్పుడు మన అపనమ్మకాన్ని మనమే పక్కన పెట్టి వాడు ఏం చెప్పినా నమ్మడానికి రెడీ అయ్యి సినిమా థియేటర్లకు ఎంటర్ అవుతాం.
రెడీగా ఉంటాం.
అలాగే దీంట్లో కూడా ఈ గొర్రెలు మనం ఆల్రెడీ గొర్రె మనస్తత్వంతో ఎంటర్ అయినాం. నేను ఎందుకంటే పరిశీలిద్దామని మా ఫ్రెండ్ ఒక అతను చేస్తుంటే, సరే ఆ ఫ్రెండ్ రిక్వెస్ట్ చేశాడు, నువ్వు బాగా చదువుతావు కదా పుస్తకాలు, నువ్వు కొంత నాకు హెల్ప్ చేయి అంటే సరే చూద్దాం ఇది కూడా అని నేను ఎంటర్ అయ్యాను.
అది.
నాకు చేయాలని లేదు, నేను ఎప్పుడూ ట్రేడింగ్ చేయలేదు. కానీ మా ఫ్రెండ్ చేసి అతను డబ్బులు పోగొట్టుకున్నాడు, చెప్తే కూడా వినలేదు, పోగొట్టుకున్నాడు. ఇంకొక ఫ్రెండ్ అయితే 2,75,00,000 పోగొట్టుకున్నాడు. నా ఫ్రెండ్ ఒక అతను మాకు చెప్పలేదు ఎప్పుడు, పోయినాక తెలిసింది తనకు పోయినాయని.
ఓకే. అయితే ఊర్మిళ గారు ఏంటి సార్ అయితే కథ?
ఈ ఊర్మిళ గారిది కూడా ఈ గ్రూప్లో ఇలాగే జాయిన్ అయ్యారని. జాయిన్ అయిన తర్వాత ఈ దినేష్ సింగ్ ఇలా బిల్డప్ ఇచ్చాడు, దాంతో ఈమె కొంత అట్రాక్ట్ అయింది. సో గ్రూప్ మెంబర్స్ అందరినీ కూడా 167 మంది మెంబర్స్ ఉన్నారండి ఆ గ్రూపులో.
ఓకే.
దాన్ని మళ్ళీ డివైడ్ చేశాడు, పెట్టుబడులు పెట్టేదాన్ని బట్టి 20 లక్షల లోపలుంటే victory vanguard team number 1, 20 లక్షలు పైన పెట్టే వాళ్ళకి victory vanguard team number 2, ఇంకా ఎక్కువ పెట్టే 50 లక్షలు 60 లక్షలు కోటి పెట్టే వాళ్ళకి క్లోజ్డ్ డోర్ డిస్ప్లే టీమ్. ఇలా అదే బిల్డప్ అంటున్నాను కదా.
అదే.
ఇవన్నీ నమ్మించడానికి అంటే తెలివైన వాళ్ళని కూడా ఎలా నమ్మించవచ్చు ఈ స్టోరీ తెలుసుకోవాలండి.
అవునండి.
అంటే వీళ్ళిద్దరు తెలివైన వాళ్ళే కదా. ఆయనేమో సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టరు,
మరి భార్య కూడా అదే లెవెల్లో ఉంటుంది.
ఆమెకు కూడా నాలెడ్జ్ ఉండొచ్చు, ఆమె బ్యాక్గ్రౌండ్ మనకు తెలియదు. కానీ ఏదేమైనా ఆయనకి చెప్పే చేసింది ఈమె, ఆయన సలహాలు కూడా తీసుకునిందని చెప్తున్నారు.
అవును.
రెండోది గోల్డ్, ఆయన గోల్డ్ కూడా తీసుకొని గోల్డ్ అమ్మేసి పెట్టారు. ఎందుకంటే గోల్డ్లో నీకు యావరేజ్లో 10% కంటే ఒక 20 ఏళ్లలో తీసుకుంటే 10% కంటే ఎక్కువ రిటర్న్ రాదు గోల్డ్లో. కానీ దీంట్లో ఏంది వీళ్ళు చెప్పింది 500% వస్తుంది అన్నారు.
ఇక్కడే ఎప్పుడైనా కూడా గ్రీడ్ పనిచేస్తుందని, నీ లాజిక్ తెలివి నీ గ్రీడ్ కప్పేస్తుంది.
ఉమ్,
నువ్వు ఎంత తెలివాడైనా ఎప్పుడైనా హ్యూమన్ బీయింగ్స్ ఎమోషనలీ
ఉమ్, ఉమ్,
వాళ్ళకి ఒక ఇర్రేషనల్ హ్యూమన్ బీయింగ్స్ అండి.
ఉమ్,
సైకాలజీ అదే చెప్తుంది. ఫ్రాయిడ్ ఏమంటాడంటే హ్యూమన్ బీయింగ్ ఇర్రేషనల్గా బిహేవ్ చేస్తాడు, లాజిక్ ఉండదు, ఎమోషన్స్ డామినేట్ చేస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
తెలివైన వాళ్ళని కూడా అదే చేస్తాయి. సో ఇక్కడ గ్రీడ్ అనేది వీళ్ళని నమ్మారు. వీళ్ళు నమ్మిచ్చే విధంగా దినేష్ సింగ్ ఒక ట్రాప్ వేశాడు.
ఉమ్,
దాన్ని డీటెయిలింగ్ అంటారు, డీటెయిల్ ట్రాప్.
ఉమ్. అవును,
వాడు ఎందుకంటే దీని మీద రీసెర్చ్లు చేసి తెలివైన వాళ్ళని ఎలా పట్టుకోవాలి అని చెప్పి వాడు ఏం చేశాడు, ఈ టీంనంతా పెట్టుకొని ఈ టీం దగ్గర నాకెంత వచ్చింది నాకెంత వచ్చిందని వాళ్ళ స్క్రీన్ షాట్లు షేర్ చేయడం.
స్టెప్ బై స్టెప్ వేసుకున్నాను. ఉమ్, ఉమ్,
వాళ్ళు వీమికి ఇంకొక ఆవిడ కైతేన ఆమె పేరేదో ఉంది, ఆమె గైడ్ చేసింది, నాకెంత వచ్చింది అని ఆమె పెట్టడం. మా ఫ్రెండ్ కూడా ఇలాగే అనేవాడండి, మా గ్రూప్లో ఒకరికి ఇంత వచ్చిందంట అంత వచ్చిందంట అంటే నేను అనేవాడిని, ఆ గ్రూప్లో అతను జనైనా కదా నీకు ఎలా తెలుసు అంటే ఇతను నా మాట వినేవాడు కాదు, వీడు అన్నిటికీ నెగిటివ్ చెప్తాడు, నీది నెగిటివ్ యాటిట్యూడ్ అనేవాడు నన్ను.
ఉమ్, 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 ఉమ్.
సో అంటే ఏ పాజిటివ్ అనుకుంటారు వీళ్ళు ఇది.
అవును
సో ఇలాగా గ్రూప్ వాళ్ళందరూ కూడా ఈమె నమ్మి మనమేమనుకుంటాం, మనలాగా ఇంకొక మహిళకి డబ్బులు వచ్చింది మనకు కూడా వస్తుంది కదా అనుకొని అలా నమ్మించారండి.
అవును అవును. ఉమ్,
నమ్మించినాక మెకన్లీ అనే ఒక దాన్ని ఏమంటారు బ్రోకరేజ్ ప్లాట్ఫామ్లో ఇంట్రడ్యూస్ చేశారు.
ఉమ్,
మామూలుగా మనకి జెరోధా, తర్వాత ఏంజల్ వన్,
ఉమ్హు,
గ్రో, ఇలాగా సో ఇలాంటివి ఉన్నాయన్నమాట.
ఉమ్,
అందులో మెకన్లీ అనేది ఒకటి ఇంట్రడ్యూస్ చేసి దీంట్లో బ్రోకరేజ్ సంస్థలు దాని ద్వారా పెట్టండి అని సలహాలు ఇచ్చారండి.
ఉమ్, ఉమ్.
వీళ్ళు బిగినింగ్ పెడతా ఉంటే లాభాలు వస్తూ ఉన్నాయి, ఆడ పీర్ అవుతుంటాయి మనకి ప్రాఫిట్ అండ్ లాస్ అక్కడ కనబడుతున్నాయి.
అదే. ఉమ్, అవును. ఉమ్,
వీళ్ళు మామూలుగా అయితే విత్డ్రా చేసుకోవాలి కదా, విత్డ్రా చేసుకోలేదు.
అవును.
వాళ్ళు విత్డ్రా చేసుకోవద్దని చెప్పారు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే విత్డ్రా చేసుకుంటే మీకు లాభాలు తగ్గిపోతాయి, ఇంకా పెట్టండి ఇంకా పెట్టండి అని.
ఉమ్,
సో అక్కడ నీకు కనబడుతూ ఉంది ఫిగర్. ఈమెకి ఎంత వచ్చింది తెలుసా లాభం?
ఉమ్,
2,58,00,000 19 విడతలుగా పెట్టిందండి.
ఉమ్,
19 విడతలు పెడితే 2 కోట్ల లాభం కనబడు, 1,58,00,000 పెడితే 2 కోట్ల లాభం కనబడేసరికి ఎంత ఉత్సాహంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్.
నీ ప్లాన్లు ఉంటాయి, 2 కోట్లకి ఏమేమి చేయాలి, ఇల్లు కట్టాలా లేకపోతే ఏమేమి చేయాలి, అమెరికా వెళ్ళి రావాలా, ఎన్నో ప్లాన్లు వస్తాయి కదా.
అవును అవునండి.
సో ఇంకా పెడితే ఇంకా వస్తుంది కదా.
ఉమ్, ఉమ్, అవునండి.
సో ఇలాగా వీళ్ళు ఏం చేశారంటే విత్డ్రా చేసుకోకుండా వాళ్ళ మాట విని పెట్టుకుంటున్నారు, వీళ్ళకి అది వస్తూ ఉంది, కనబడుతూ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఫైనల్గా వీళ్ళకి ఏదో అవసరం అయ్యో మరి విత్డ్రా అడిగితే విత్డ్రా రాలేదు.
ఉమ్,
ఎందుకంటే అది యాప్లో కనబడుతుంది, యాప్ వాళ్ళదే కాబట్టి వాళ్ళు మ్యానిపులేట్ చేశారు.
ఉమ్.
యాప్లో ఉంది తప్ప రియల్గా వీళ్ళకేమి ప్రాఫిట్ రాలేదు.
రాలేదు.
ఉమ్.
ఇది మొత్తమే ఒక ఫ్రాడ్.
ఉమ్.
దీంట్లో ఇరుక్కుపోయారండి.
ఉమ్.
అప్పుడు ఇది ఫ్రాడ్ అని తెలిసింది.
ఉమ్.
తెలిసినాక సైబర్ క్రైమ్ వాళ్ళకి రిపోర్ట్ ఇచ్చారు.
రిపోర్ట్ ఇచ్చారు. ఉమ్.
ఇప్పుడు నలుగురు ఎవరు తెలుసా?
ఉమ్.
ఇది ఇంకా కామెడీ అండి.
ఉమ్.
మామూలుగా ఈ డబ్బుల్ని వీళ్ళు ఫ్రాడ్ చేసేవాళ్ళు డబ్బుల్ని ఏం చేస్తారంటే మ్యూల్ అకౌంట్స్ అంటారండి.
ఉమ్. ఉహుం.
మ్యూల్ అకౌంట్ అంటే బ్యాంకులో ఇప్పుడు నేను అకౌంట్ ఓపెన్ చేస్తుంటా, అకౌంట్లో డబ్బులు ఉండవు నా అకౌంట్లో, ఊరికాడ పడి ఉంటుందండి.
ఉమ్. ఉమ్. ఓకే అండి. ఉమ్.
నా అకౌంట్ని ఎవడో పట్టుకుంటాడు, వాడు నాకు డబ్బులు ఇస్తాడు.
ఉమ్. ఉమ్.
నీ అకౌంట్లోకి ₹1 కోటి వస్తుందండి, మీకు ఒక 5 లక్షలు ఇస్తాను, ఆపరేట్ చేస్తాను అంటే మన ఊరికే ఉంది 5 లక్షలు వస్తుంది.
ఉమ్. ఉమ్. అవును. అవునండి.
సో అకౌంట్ని ఇచ్చేస్తాం. లేదు బ్యాంక్ వాళ్ళతో కుమ్మక్కైతే బ్యాంక్ వాళ్ళు ఈ ఖాళీగా ఉండే అకౌంట్లను కూడా ఇచ్చేస్తారు మనకు కూడా తెలియకుండా.
అవును.
సో ఇలాగా మ్యూల్ అకౌంట్స్ని ఇచ్చిన వాళ్ళు దొరికారండి, అసలు వాళ్ళు దొరకలే.
ఉమ్. అది. ఉమ్.
పేపర్లంతా ఏం రాస్తున్నాయి, నలుగురు అరెస్ట్, నలుగురు అరెస్ట్, నలుగురు ఎవరు?
పాపం అమాయకులు, బహుశా వాళ్ళు అమాయకులే ఉంటారు.
మ్యూల్ అమాయకులో చిన్న గ్రీడ్ వాళ్ళది ఏదో వచ్చిందిరా అని. ఆ మ్యూల్ అకౌంట్ ఇచ్చిన నలుగురు మాత్రమే దొరికారు. వాళ్ళ అకౌంట్లో 45 లక్షలు మాత్రమే దొరికాయి.
ఉమ్.
అది ఈమెదే అని ఎలా చెప్తారు?
ఉమ్.
సో వీళ్ళకేం డబ్బు రాదండి. ఇప్పుడు అసలు వాళ్ళని పట్టుకోవాలి.
అవునండి.
అసలు వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలుసా?
ఉమ్.
దీని కేంద్రం ఏదో తెలుసా మీకు? గోల్డెన్ ట్రయాంగిల్ అని ఒక ప్రాంతం ఉంది.
ఉమ్.
మయన్మారు, థాయిలాండు, లావోస్, ఈ మూడు దేశాలు కలిసే ప్రాంతాన్ని గోల్డెన్ ట్రయాంగిల్ అంటారు.
ఉమ్. ఓకే.
ఈ ఇంటర్నేషనల్ ఈ మోసాలకి అది కేంద్రం.
ఉమ్.
అక్కడి నుంచి ఆపరేట్ చేస్తుంటారు. వీళ్ళు ఏం చేస్తారు తెలుసా?
గవర్నమెంట్ కూడా.
మన తెలుగు వాళ్ళని, తమిళ వాళ్ళని అందరినీ